మొట్టమొదట మేషరాశి. అశ్విని నక్షత్రము, భరణీ నక్షత్రము 4 4 పాదములు, అట్లాగే కృత్తికా నక్షత్రం 1 పాదం వరకు కూడా ఈ రాశి వారికి వర్తిస్తుంది. ఈ రాశి వారి యొక్క విషయాన్ని మనం చూడగా వారి యొక్క ఆదాయ వ్యయము మేషరాశి వారికి 8 ఆదాయము, 14 వ్యయము. వీరి యొక్క రాజపూజ్య అవమానాలు 4 రాజపూజ్యము, 3 అవమానము. కనుక రాజపూజ్య అవమానాలు కూడా చాలా భిన్నంగా ఉన్నటువంటి స్థితులు ఉన్నాయి. అంటే రాజపూజ్యం ఎక్కువగా ఉంది, ఇక్కడ ఆదాయం కూడా తక్కువగా ఉండి వ్యయం ఎక్కువగా ఉండేటువంటి స్థితులు. చాలా ఖర్చు దగ్గర కానీ మాట దగ్గర కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. ద్వితీయంలో బృహస్పతి ప్రవేశం చేత అనేక ఇబ్బందులు అనేటువంటివి తొలగుతాయి. ఈ ఏప్రిల్ తర్వాత మే నుండి కొంత మంచి ఆనుకూలత అనేటువంటిది ఈ క్రోధినామ సంవత్సరంలో ఉండడానికి అవకాశం ఎక్కువనే. ఈ క్రోధీనామ సంవత్సరంలో ఇంకొక అంశం కూడా చెప్పబడింది. ఏమిటి అనంటే లాభస్థానంలో శనీశ్వరుని యొక్క ఫలితం చేత ఆరోగ్యం అనేటువంటిది చాలా మంచిగా సమకూరడానికి అవకాశం. ఆరోగ్యమే మహాభాగ్యం కదా, అందుగురించి ఆ ఆరోగ్యం మిగతా విషయాల కంటే ఆరోగ్య సమస్యలు తీరుతాయి. సంవత్సరాంతంలో కుటుంబ వాతావరణంలో ఉన్న కలహాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా దూరమై మంచి సద్భావనాపూరితమైనటువంటి వాతావరణం ఏర్పడడానికి అవకాశం. విద్యార్థులకు అనుకూలమే. సంవత్సరాంతంలో మంచి సత్ఫలితాలు, ముఖ్యంగా పోటీ విద్యా పరీక్షలు రాసేటువంటి విద్యార్థులకు చాలా అనుకూలమైనటువంటి సమయం. ఈ సంవత్సరంలో ఈ రాశివారు, మేషరాశి వారు వినాయకుని యొక్క ఆరాధన చేసుకుని చాలా సత్ఫలితాలను పొందండి. శుభం.